Hi friends, welcome to Anjali Home Point. మన ఇంట్లో రెగ్యులర్గా ఎప్పుడైనా ఎలాంటి పిండి లేనప్పుడు బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసుకోవడానికి ఇలా అటుకులతో ఇన్స్టెంట్గా ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నేను పోస్ట్ చేసే మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు మన రెసిపీలోకి వెళ్దాం. ఇక్కడ నేను ఒక కప్పు అటుకులను తీసుకున్నాను. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా ఫైన్గా పౌడర్ చేసుకొని ఒక పెద్ద బౌల్లోకి తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే నేను అటుకులను తీసుకున్నాను అదే కప్పుతో తెల్ల ఉప్మా రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, అది తీసుకున్నాను. అదే కప్పుతో పెరుగు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా విస్కర్తో కనుక చేసుకున్నామనుకోండి ఎలాంటి ఉండలు లేకుండా నీట్గా మిక్స్ అవుతుంది పిండి మొత్తము. ఇలా మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో పిండిని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ వరకు పక్కన ఉంచుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే పిండి కొద్దిగా ఉబ్బి ఉంటుంది. మనం అచ్చం ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనము ఇడ్లీ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి దీన్ని. చూడండి, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వంట సోడాని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఏమైనా ఉండలు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్కి నూనె రాసుకొని బ్యాటర్ని ఇడ్లీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని ప్లేట్స్లలోకి ఈ పిండిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని మనం ఆల్రెడీ ఇడ్లీ కుక్కర్లో వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా మరిగేటప్పుడు మన ఇడ్లీ స్టాండ్స్ని ఈ కుక్కర్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని 15 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో, 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పల్లీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక కప్పు నిండా పల్లీలను తీసుకోవాలి. ఈ పల్లీలను తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ ఇడ్లీలోకి పల్లీ చట్నీ అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఇలా పల్లీలను మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి బాగా కలర్ చేంజ్ అయ్యి ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక 8 పచ్చిమిర్చిని మధ్యలో సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను నూనెను వేసుకోవాలి.
నూనెను వేసుకొని బాగా దూరగా వేయించుకోవాలి. ఇక్కడ నేను ఒక 8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీకు ఇంకెక్కువ స్పైసీనెస్ కావాలంటే ఇంకొద్దిగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, పచ్చిమిర్చి కలర్ కొద్దిగా చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవన్నీ చల్లారనివ్వాలి. చూడండి, పల్లీలు చల్లారాయి. మీరు కావాలంటే పొట్టు తీసుకోవచ్చు. ఇక్కడ నేను పొట్టు తీయకుండానే కొద్దిగా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిలో వేయించుకున్న పచ్చిమిర్చిని ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండుని వేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ పెరుగును కూడా యాడ్ చేసుకున్నాను. కొద్దిగా వాటర్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక స్పూన్ నూనెని వేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను మినపప్పును కూడా యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఆవాలను కూడా వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలో యాడ్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా మనము ఇన్స్టెంట్గా ఎప్పుడైనా మన ఇంట్లో పిండి లేనప్పుడు ఇలా మనం అటుకులతో ఇడ్లీను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో మనం పెరుగు యాడ్ చేసాం కాబట్టి ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా కమ్మగా కూడా ఉంటాయి. ఈ రెసిపీని మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి తెలియజేయండి. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.